Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి train number 07001 Charlapalli Tirupati special express వచ్చేసి జమ్మలమడుగు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. ఈ వీడియోలో స్పెషల్ ఏమిటంటే మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పింటాను కదా, కొత్త కోచ్ కాంపోజిషన్తో రన్ అవుతుందని. సో దానికి ప్రూఫే ఈ వీడియో అనమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే మనకి టోటల్ 14 స్లీపర్ కోచెస్ అయితే ఉంటాయి, కేవలం 4 ఏసీ కోచెస్ మాత్రమే ఉంటాయి. సో ఈ 14 స్లీపర్ కోచెస్ ఇంక్రీజ్ చేశారు కాబట్టి ఈ ట్రైన్ అనేది మీరు సద్వినియోగం చేసుకుంటే ఈ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ బాగుంటుంది. సో ఫ్రంట్ వచ్చేసి ఫుల్ రెయిన్ అనమాట. సో క్రాసింగ్ అయితే పడింది. ప్రజెంట్ గూడ్స్ ట్రైన్ అయితే జమ్మలమడుగు స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసి తిరుపతి స్పెషల్ ఎక్స్ప్రెస్ వచ్చేసి జమ్మలమడుగు స్టేషన్ నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది.
ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.